లక్కో ఇప్పుడు మా ఊర్లో కూడా ఎంత చక్కగా దొరుకుతున్నాయో. ఇంతకుముందు శ్రీకాకుళమో వైజాగ్ వెళ్తే కనిపిస్తే కొనుక్కొని ఆవురు ఆవురు అనుకొని తినేవాళ్ళమి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే మా ఊర్లో కూడా దొరుకుతున్నాయి. ఒక్కటి కాదండో, రెండు కలర్స్ కూడా దొరుకుతున్నాయి. నచ్చిన కలర్ కొనుక్కొని తినొచ్చు అనమాట. ఇంకా మా ఆయనకి ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ తెమ్మంటే నువ్వు నీ తిండిగోల అనుకొని తీసుకొచ్చారనమాట. యాక్చువల్గా నాకంటే పిల్లలకి ఎక్కువ ఇష్టము, అందుకనేసే తెప్పించాను. చాలా అంటే చాలా బాగుంది. కానీ మా పిల్లలు డ్రాగన్ ఫ్రూట్ కంటే కూడా అందులో మిక్స్డ్ ఫ్రూట్స్ వేసేసి సగ్గుబియ్యం వేసి చేస్తే ఇంకా ఇష్టంగా తింటారనమాట. పిల్లల కంటే ఇంకేం కావాలండి మనకి. అందుకనేసే ఈరోజు ఇలా చేసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని జెల్లీస్ అయితే బయట కొన్నాను. మాకు జిల్లెట్ అని దొరకదు కదా, అందుకే అవి కొనేసి అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోకి ఉడికించిన సగ్గు బియ్యము వేసుకొని పోమోగ్రానైట్ కూడా వేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే ఇంకా ఫ్రూట్స్, యాపిల్, గ్రేప్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇందులోకి ముందుగా మరిగించి చల్లార్చిన పాలు వేసుకొని కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నాను. ఎందుకంటే సగ్గుబియ్యము ఉడికించినప్పుడే కొద్దిగా షుగర్ వేసుకున్నాను కాబట్టి కండెన్స్డ్ మిల్క్ కొద్దిగా వేసుకున్నాను. ఎంత బాగుంటుందో అంటే తింటుంటే ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చెప్పడం మర్చిపోయాను, ఇందులో కొద్దిగా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నాం అనుకోండి, చిల్లడిగా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.